ఇచ్చిన మీ అందరికీ యేసుక్రీస్తు నామం పేరిట శుభాభినందనాలు. మత్తయి సువార్త 9వ అధ్యాయము 22వ వచనం. మత్తయి సువార్త 9వ అధ్యాయము 22వ వచనం. తీయగలిగిన వాళ్ళు ఉంటే తీయండి, లేదంటే రెండు మాటలు చెప్పి నేను ముగిస్తాను. మత్తయి సువార్త 9వ అధ్యాయము 22వ వచనం. దేవుని యొక్క మహాకృపలో ప్రియులరా, యేసు వెనుకకు తిరిగి ఆమెను చూచి, కుమారి ధైర్యముగా ఉండుము, నీ విశ్వాసము నిన్ను బాగుపరచెనని చెప్పగా ఆ గడియ నుండి ఆ స్త్రీ బాగుపడెను. ఏమన్నాడు ఆమెతో? చదువుకున్న దానివి, గొప్ప ధనవంతురాలివి, జ్ఞానవంతురాలివి, అందుకని నువ్వు స్వస్థపరచబడ్డావు అని అన్నాడా? అన్నాడా? నీ విశ్వాసము గొప్పది. అంటే ప్రభువు అంటే ఆమెకున్నటువంటి మక్కువ దేవుడి మీద. వెళ్ళాలి, వెళ్ళాలి, చర్చికి వెళ్ళాలి, ప్రార్థన చేయాలి, ప్రార్థన చేయాలి, దేవుణ్ణి అడగాలి, దేవుణ్ణి అడగాలి, ఒక తపన ఎక్కువ. అందుకని ఏమన్నాడు? నీ విశ్వాసము నిన్ను బాగుపరిచెను. ప్రార్థన బాగుపరిచిందని కూడా చెప్పట్లా. విశ్వాసం అంటే, విశ్వాసం అంటే ఏం చేస్తాం? జనరల్గా ప్రార్థన చేస్తాం, అంతే కదండి. విశ్వాసం అంటే ప్రార్థన చేస్తాం. విశ్వాసం కాని వాళ్ళు ప్రార్థనలు చేయరు. మీ వాళ్ళు ఉన్నారు, విశ్వాసం కాదు కదా వాళ్ళు అంతా, మీ ఇంట్లో వాళ్ళు కొడుకులు, కూతుర్లు, భర్తలు కాదు, వాళ్ళు ప్రార్థన చేయరు. విశ్వాసులే చేస్తారు ప్రార్థన. విశ్వాసం కాని వాళ్ళు ఏం ప్రార్థన చేస్తారు? ఒక ఆమె చెబుతుంది, మా అబ్బాయి అండి ఆ రోజు పొద్దున్నే స్నానం చేసి రాగానే క్యాలెండర్లో ఆ రోజు వాక్యం చదువుతాడండి అంది. అది విశ్వాసమా? అది విశ్వాసమా? అట్టి విశ్వాసం నిన్ను రక్షిస్తుందా? ఆలోచించండి. అలాగే దేవుని యొక్క ప్రేమలో రోమాపత్రిక 4వ అధ్యాయము 20వ వచనానికి వద్దాం. అవిశ్వాసం వలన దేవుని వాగ్దానమును గూర్చి సందేహింపక. ఎలాగంటండి? అవిశ్వాసం ఉంటే దేవుడు వాగ్దానాన్ని గురించి సందేహం ఉంటుందంట. చేస్తాడంటారా దేవుడు? బాగు చేస్తాడా? మారుస్తాడా మమ్మల్ని? నా భర్తను మారుస్తాడా? పిల్లల్ని మారుస్తాడా? మా కుటుంబాన్ని మారుస్తాడా? ఏంటిది ఇది? అవిశ్వాసము వలన దేవుని వాగ్దానమును సందేహిస్తారట. చేస్తాడా దేవుడు? నువ్వు నమ్మకంగా ఉంటే చేస్తారు. ఒక యజమానుడి ఇంట్లో ఒక పనికి కుదిరారు. ఆ పనికి వెళుతూ వస్తున్నాడు.
సరే, ఆ యొక్క కుటుంబంలో పనికొచ్చే అతని కుటుంబంలో వాళ్ళ అమ్మగారికి బాగలేక అనారోగ్యం వచ్చి ఆసుపత్రిలో చేర్చారు. చేరిస్తే వాళ్ళు 2 లక్షలు అవుతుందమ్మా, 1 లక్ష వరకు గవర్నమెంట్ వస్తుంది, మిగతాది మాత్రం రాదు అని చెప్పారంట. అంటే ఇప్పుడు 1,00,000 రూపాయలు కావాలి ఆమెకి. ఆమె నెలకి 10,000 రూపాయలకి పనిచేస్తూ ఉంది అక్కడ. అంటే 10 నెలలు పనిచేస్తే కానీ 1,00,000 రూపాయలు రావు. మళ్ళీ కుటుంబం ఎట్లా బతకాలి? ఇప్పుడు కుటుంబం ఉన్నారు కదా, భర్త పిల్లలు వాళ్ళు ఉన్నారు కదా, మరి ఇంటి అద్దె ఉంది, ఎన్ని కట్టుకోవాలి? ఈ 10,000లో నుంచి కట్టుకుంటూ పోతుంటారు. మరి ఎట్లాగా బతకాలి ఇప్పుడు? దేవుని ప్రేమిస్తున్న ప్రియబిడ్డలారా, యజమానుడు అన్నాడంట, నువ్వు మా ఇంట్లో 7 సంవత్సరాల నుంచి కనిపెట్టుకొని మా ఇంట్లో పనిచేస్తూ ఉన్నావు, కాబట్టి నీవు ఈ 1,00,000 రూపాయలు ఇప్పుడు ఇవ్వాలని కానీ ఏమనుకోవద్దు, ముందర మీ అమ్మని బాగు చేయించుకో అని చెప్పేసేసి 1,00,000 రూపాయలు ఇచ్చి పంపించాడు. తీసుకెళ్లారు, డాక్టర్ కట్టారు. వాళ్ళు కూడా ఆశ్చర్యపోయారంట, ఇంత ఏమి లేని వాళ్ళు అంత తొందరగా డబ్బులు ఎలా సమకూడినాయి మీకు అని అడిగారంట. సరే, వాళ్ళ యజమానుడి గురించి వాళ్ళకి సాక్ష్యం చెప్పారంట. సరే మంచిది. అప్పుడు అక్కడ ఉన్నటువంటి ఒక నర్స్ అందంట, అమ్మా నువ్వు నమ్మకంగా పనిచేసావు కాబట్టి నీకు ఇచ్చారమ్మా, లేకపోతే ఎవరిస్తారమ్మా ఈ రోజుల్లో అని అన్నాడంట. నమ్మకమైన వారికి మెండైన దీవెనలు. అవిశ్వాసం లేదు. నా యజమానుడు ఇస్తాడా ఇవ్వడా అనే మరి సందిగ్ధం లేదు ఆమెకి. మరలా దానికి వడ్డీ కట్టలేదు యజమానుడు. తర్వాత నీకు ఇష్టం వచ్చినప్పుడు ఏమన్నాడు యజమానుడు, నీవు లేకపోయినా పర్లేదు అన్నాడు యజమానుడు. ముందర నీ తల్లిని బాగు చేయించుకో అన్నాడు యజమానుడు. ఎన్ని మాటలు అన్నాడో. ఎందుకు? ఆమె విశ్వాసంతో పనిచేస్తూ ఉంది ఆ ఇంట్లో. నమ్మకాన్ని పెంచుకున్నారు ఆ ఇంట్లో. ఎక్కడైనా అండి, మీరు ఒక చోట పని చేస్తూ నమ్మకంగా ఉంటే తప్పనిసరిగా యజమానుడు మీకు సహాయం చేస్తాడు. నువ్వు సరదాగా చేస్తే ఏ యజమానుడు కూడా నిన్ను ప్రేమించడు. ఆ తల్లి బాధపడుతూ ఉంటుంది. అమ్మా ఇల్లు అయిందా అంటే, ఎక్కడ అయ్యగారు, మోసం చేశారు అయ్యగారు, పని చేయట్లేదు అయ్యగారు అంటుంది. వాళ్ళ మీద మంచి ఒపీనియన్ ఉందా ఆమెకి? లేదు. అంటే మంచిగా చెప్పట్లేదు వాళ్ళ గురించి ఆమె. వాళ్ళు అవిశ్వాసులు, తప్పుడు మార్గంలో ఎంచుకునేవారు వాళ్ళు. నీవు అలా ఉండకూడదు. నీవు అలా. మత్తయి సువార్తలోనే 8వ అధ్యాయం, మత్తయి సువార్త 8వ అధ్యాయంలో దేవుని యొక్క మహాకృపలో 10వ వచనానికి వస్తా ఉన్నాను. యేసు ఈ మాట విని ఆశ్చర్యపడి వెంట వచ్చుచున్న వారిని చూచి, ఇశ్రాయేలులో ఎవరికైనాను నేనింత విశ్వాసం ఉన్నట్లు చూడలేదని నిశ్చయముగా మీతో చెప్పు. ఒక శతాధిపతి వచ్చాడు.
అయ్యా ఆ దాసుడు బాగోలేదు, నువ్వు మాట మాత్రం సెలవు అయ్యా బాగుపడతాడు అన్నాడు. ఏంటి మాట మాత్రం సెలవిస్తేనే బాగుపడతాడా? దానికి అన్నాడు ప్రభువారు ఏమని ఆశ్చర్యపడి వాళ్ళతో అంటున్నాడు, ఇశ్రాయేలీల్లోనే ఇంత విశ్వాసం ఎవరికి లేదు, నాకన్నా కూడా నా కూతురికి ఎక్కువ విశ్వాసం తెలుసా మీకు? నాకన్నా ఎక్కువ ప్రార్థనలు చేస్తుంది, నాకన్నా ఎక్కువసార్లు ఉపవాసం ఉంటుంది. ఏది చిన్న వయసులోనే. నేను అప్పటికైతే రక్షణ పొందలేదు. ఆ అమ్మాయి రక్షణ పొందిన వయసుకి నేను రక్షణ పొందలేదు. చిన్నతనంలోనే నా పిల్లలిద్దరూ రక్షణ పొందారు. మరియు ప్రార్థనా పరురాలు, విశ్వాసంతో ప్రార్థన చేస్తుంది. సంఘాన్ని కట్టాలనే ఆశ, ప్రార్థన చేయాలనే ఆశ, పాటలు పాడాలనే ఆశ, దేవుడి యొక్క సేవకులకి పరిచర్య చేయాలనే ఆశ. మీరు ఎన్నిసార్లు దేవుడి సేవకుని పిలిపించుకొని పరిచర్య చేశారు? అయ్యా మా ఇంటికి రా, ఈ 2025 సంవత్సరంలో ఒక్కసారైనా నీ దైవ సేవకుడిని నువ్వు ఇంటికి పిలిపించావా? నీ విశ్వాసం అలాంటి గొప్పది. వస్తే డబ్బులు ఇవ్వాలేమో, లేకపోతే ఆయనకి ఎత్తి పెట్టాలేమో అనుకున్నావేమో. మంచి పద్ధతి కాదు. కాబట్టి ఇతనికి ఉన్న విశ్వాసము అందరికీ చెప్తా ఉన్నాడు ప్రభువారు. ఇశ్రాయేల్లో ఇతనికున్నంత విశ్వాసం లేదన్నాడు. అలా నేను కూడా ఈ సంఘంలో ఈమెకున్నంత విశ్వాసం, ఇతనుకున్నంత విశ్వాసం లేదని చెప్పగలిగే రోజు కావాలి, రోజు కావాలి. అలాగే 15వ వచనాన్ని కూడా చూద్దాం ప్రియులారా. 15వ వచనం, ఆమె చెయ్యి ముట్టగా జ్వరం ఆయనను విడిచెను, అంతటా ఆమె లేచి ఆయనకు ఉపచారము చేయసాగి. పరిచర్య చేయటానికి బాగుపడం కానీ, ఇప్పుడు మా మిసెస్ సాక్ష్యం చెప్పింది, నాకు బాగలేదు అయినా కూడా ఇది చివరి, ఈ సంవత్సరానికి చివరి మాసాంతర కూడిక కాబట్టి నేను వెళ్ళాలి. అది విశ్వాసం అంటే. బాగలేకపోయినా దేవుడి సన్నిధిలో కనపడాలి. విశ్వాసం అనేది వృద్ధి చేసుకోవాలి మనం. పోనీ ఆమె ఏమన్నా చిన్నదా? నియర్లీ 70 years, చిన్నవాళ్ళన్నా అయితే అనుకోవచ్చు. కానీ వృద్ధాప్యంలో కూడా విశ్వాసం చెదిరిపోకుండా కాపాడుకోగలుగుతున్నామంటే అది దేవుడి మీద ఉన్నటువంటి ప్రేమ తప్ప మరొకటి కాదు. ప్రియులారా ఆలోచన చేయండి. అలాగే 28వ వచనాన్ని కూడా చదువుదాం ప్రియులారా. 28వ వచనం, ఆయన అద్దరిని గదరేనీయుల దేశము చేరగా దయ్యము పట్టిన ఇద్దరు మనుషులు సమాధుల్లో నుండి బయలుదేరి ఆయనకు ఎదురుగా వచ్చిరి. వారు మిగుల ఉగ్రులైనందున ఎవడనూ ఆ మార్గంలో వెళ్ళలేకపోయింది. వారు, ఇదిగో దేవుని కుమారుడా, నీతో మాకేమి, కాలము రాకమునిపే మమ్మను బాధించుటకు ఇక్కడికి వచ్చితివా అని కేకలేశారు. ఎవరు కేకలేస్తూ ఉంది? దేవుడు వచ్చినందుకు కేకలేస్తుంది ఎవరు చెప్పండి? దయ్యం పట్టినవాడు. రాసింది కదా, ఆయన అద్దరునున్న గదరేనీయుల దేశమునకు వెళ్ళగా దయ్యములు పట్టినటువంటి ఇద్దరు వచ్చారు. వచ్చి ఏమంటున్నారండి? మాతో నీకేం పని, ఏం పాస్టర్, ఏం పని లేదు నీకు, ఎందుకు మా ఇంటికి వస్తావు ప్రార్థనకని, ఎందుకయ్యా మాతో పని, నువ్వు దయ్యం పట్టావు, నువ్వు దయ్యం పడితే అంతే అంటావు. వీళ్ళు అంటున్నారు అన్నమాట, మాతో నీకేం పని, మాకు ఏం పని అయ్యా నీకు, కాలము రాకమునిపే మమ్మల్ని బాధించుటకు ఇక్కడికి వచ్చితివా అని కేకలేశారు. మేము ఇంకా బతకాలి, మా వయసు ఎంత, 30 లేదు, 25 లేదు, 40 లేదు, 50 లేదు, అప్పుడే మేము దేవుళ్ళకి రావాలా, ఇంకా ఎంజాయ్ చేయని, పాపం పనులు చేయని ఈ లోకంలో, అప్పుడు నువ్వు వద్దుగానిలే అంటున్నారండి. ఇంకా మాకు కాలం రాలేదు అంటే చచ్చిపోయే కాలం రాలా, కాబట్టి అప్పటిదాకా మమ్మల్ని బాధ పెట్టబాకంటున్నారు. దయ్యం పెట్టినవాడు అంటే విశ్వాసము లేనటువంటి మనుషులు. దేవుని యొక్క మహాకృపలో 9వ అధ్యాయము 19వ వచనానికి వెళదాం. యేసు లేచి అతని వెంట వెళ్ళెను, ఆయన శిష్యులు కూడా వెళ్ళిరి. ఆ సమయమున ఇదిగో 12 సంవత్సరముల నుండి రక్తస్రావ రోగం గల స్త్రీ, నేను ఆయన పై వస్త్రము మాత్రము ముట్టిన బాగుపడుదనని తనలో తాను అనుకుంది. ఏంటిది ఏముకుంది? దేవుణ్ణి ముట్టుకుంటే స్వస్థపడతాననేటువంటి విశ్వాసం ఉంది. ముందు మనం ఎక్కడికి వెళ్తామంటే బాగాలేకపోతే ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి, మనకి దగ్గర డాక్టర్ ఎవరు, ఆర్ఎంపీ డాక్టర్ ఎవరు, మంచి డాక్టర్ ఎవరు అనే ఆలోచన చేస్తాం. కానీ ముందర ప్రార్థన చేసుకుందాం అనే ఆలోచన ఎవరికైనా వస్తుందా? వస్తుందా? లేదు, లేదు. ముందర మేము డాక్టర్ దగ్గరికి వెళ్తే బతుకుతాం. నువ్వు భూ సంబంధంగా బతుకుతావు కానీ పరసంబంధంగా చనిపోతావు. అలాంటి పరిస్థితి నీకు కలగకుండా విశ్వాసములో ఎదిగి మంచి విశ్వాసానికి వారసులుగా మీరు మారాలని నేను ఆశపడుతున్నాను. మోకరించండి, ప్రార్థన చేసుకో.